తెల్లవారుజామున నాలుగు గంటలు. హైదరాబాద్ అమీర్పేటలోని ఆ ఇరుకైన గదిలో నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ గోడకు ఆనుకుని ఉన్న పాత బల్లమీద మొబైల్ ఫోన్ మోగింది. అది మామూలు అలారం కాదు. మంచం మూలన చార్జర్ కేబుల్ పరిధిలో గర్భస్థ శిశువులా ముడుచుకుని పడుకున్న జునైద్ ఉలిక్కిపడి లేచాడు. రాబోయే పదహారు గంటల సుదీర్ఘ, అంతులేని పరుగుకు అది స్టార్టింగ్ విజిల్. అతను కళ్ళు కూడా తెరవకుండా చేయి చాపి ఫోన్ చప్పుడు ఆపేశాడు. కళ్ళు తెరవాలంటే అతనికి భయం. ఎందుకంటే కళ్ళు తెరిస్తే చీకటికి ఆవల తననీ తురిచిచూస్తున్న బాధ్యతలు కనిపిస్తాయి. గదిలోని విండో ఏసీ నుండి వస్తున్న సన్నని గురకతోపాటు పక్కమంచాలపై నిద్రిస్తున్న రషీద్, సైనుల గురకలు కూడా తోడై ఒక విచిత్రమైన తాళంగా వినిపిస్తోంది. క్రితం రాత్రి ఆలస్యంగా రూంకి తెచ్చుకున్న చికెన్ బిర్యానీ మసాలా వాసన, ఏదో చౌకబారు పర్ఫ్యూమ్ ఘాటైన వాసన చెమటతో కలిసిపోయి ఆ చిన్న గదిలోని గాలిని బరువెక్కించాయి. జునైద్ లేచి కూర్చున్నాడు. ఫోన్ తీశాడు. స్క్రీన్ వెలుతురు చీకట్లో అతని కంటికి సూదిలా గుచ్చుకుంది. అమ్మ, అమ్మ. మూడు మిస్డ్ కాల్స్. సమయం రాత్రి రెండున్నర. ఊళ్ళో ఇంకా తెల్లవారి ఉండదు. అతని గుండెల్లో భయంతో కూడిన బరువు ఏదో కదిలినట్టయింది. ఈ అసమయంలో అమ్మ ఫోన్ చేసిందంటే అది ఖచ్చితంగా బాగోగులు కనుక్కోవడానికి కాదు. ఉదయం తిరిగి వెళికాను. అతను తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. కాని ఆ గొంతు వణికింది. ఫోన్ చేస్తే వినాల్సి వచ్చే సమాధానాలు అతనికి గుర్తున్నాయి. బ్యాంకు వాళ్లు ఇంటిగేటుకు అంటించిన జప్తు నోటీస్ తెచ్చిన అవమానం, చెల్లెలి పెళ్లికి బంగారం కొనడానికి దాచిన డబ్బు తగ్గడం, నాన్న మందులు పెద్ద లిస్ట్. ఒక్కో అవసరం అతని నిద్రను దూరం చేస్తోంది. కర్నూల్లోని తన ఇంటి పచ్చదనం నుండి, అమ్మ చేతివంట వాసనొచ్చే వంటగది నుండి ఈ కాంక్రీట్ అరణ్యంలోకి విమానమెక్కింది ఆ భుజాలపై భారాన్ని దించుకోవడానికే. కాని ప్రతిరోజూ ఈ అలారం శబ్దం అతనికి గుర్తుచేసేది ఒకటే, ఆ భారాలు రెట్టింపు అవుతున్నాయని. అరగంటలో తయారయ్యాడు. స్నానాల గదిలోకి వెళ్ళి చల్లటి నీళ్లు తలపై నుండి పోసుకుంటుంటే ఒళ్లంతా మొద్దుబారినట్లు అనిపించింది. ఫుడ్ డెలివరీ కంపెనీ లోగో ఉన్న రంగు వెలిసిన ఎర్రటి టీషర్ట్ను తడి శరీరంపైకి లాక్కుంటుండగా బయట ఇంకా చీకటి వీడలేదు. బ్యాగ్ కదిలించుకుని హెల్మెట్ చేతిలో పట్టుకుని రూం తలుపు తీస్తుండగా రషీద్ నిద్రలో ఏదో గొణుగుతున్నాడు. టార్గెట్ అని.
బైక్ దగ్గరకు నడుస్తుండగా ఫోన్లోని యాప్లో అతని స్టేటస్ ఆఫ్లైన్ నుండి ఆన్లైన్కి మారింది. ఒక బటన్ నొక్కినంత తేలికగా కర్నూలు కుర్రాడు జునైద్ అదృశ్యమయ్యాడు. రైడర్ సెవెన్ ఫార్టీ నైన్ జన్మించాడు. అమీర్పేట రోడ్లు అప్పుడే నిద్రలేస్తున్నాయి. కిరాణా దుకాణాల వద్ద పాలు కొనడానికి వచ్చిన కార్మికులు, మసీదు నుండి ఫజర్ నమాజ్ ముగించుకుని వస్తున్న పెద్దలు, నగరాన్ని శుభ్రంచేసే మున్సిపాలిటీ బండ్ల ఆరెంజ్ లైట్లు. జునైద్ బైక్ అనేక భవనాల వైపు దూసుకువెళ్ళింది. ఉదయం టిఫిన్ ఆర్డర్లు, ఇరానీ చాయ్, పని ఒత్తిడి, టార్గెట్లు, సరైన సమయానికి చేరకపోతే తగ్గే రేటింగ్, తొమ్మిది గంటలకే కాల్చేయడం మొదలుపెట్టే నగరపు ఎండ. ఆలోచనలకు విశ్రాంతి లేదు. ప్రతిరోజూ ఉదయం సరిగ్గా ఏడు గంటల ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన ఆర్డర్ కోసం అతను ఒక దారిలో వెళ్తూ ఉంటాడు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పదిలోని ఆ పెద్ద తెల్లటి విల్లా ముందు నుండి. ఆ ప్రహరీగోడకు అవతల ఏముందో అతనికి తెలియదు. బహుశా ఒక పెద్ద ధనిక కుటుంబం కావచ్చు. కాని ఆ గేటు ముందు నుండి వెళ్ళేటప్పుడు ఒక ప్రత్యేకమైన శబ్దం వినడం అతనికి చాలా రోజులుగా అలవాటయింది.
కొబ్బరి ఈనెల చీపురుతో నేలను ఊడుస్తున్నప్పుడు వచ్చే సన్నని, తాళాత్మకమైన చప్పుడు. ఎవరో అతనికి తెలియదు. ఏ ముఖాన్ని అతను ఇప్పటివరకు చూడలేదు. ఆ శబ్దం మాత్రం ప్రతిరోజూ వింటాడు. ఈ తిరకెట్టిన యాంత్రికమైన డెలివరీ జీవితంలో ఊళ్ళో వాళ్ల ఇంటి వాకిలిని అమ్మ ఊడ్చే ఆ పాత రోజులను ఆ శబ్దం గుర్తుచేసేది. తెల్లవారుజామున వాకిట్లో మామిడాకులను ఊడుస్తూ అమ్మ చేసే శబ్దం. అదొక అలవాటుగా మారింది. ఈ నగలపు రణగుణ ధ్వనుల మధ్య అదొక సాంత్వనగా మారింది. ఆ శబ్దానికి యజమానిని చూడాలని అతని మనసులో ఒక కోరిక మొలకెత్తింది. కాని ఆ పెద్ద నల్లగేటు లోపలికి అతనికి ప్రవేశం లేదు. నెలలు గడిచిపోయాయి. ఆ శబ్దం జునైద్ దినచర్యలో భాగమైంది. కొన్ని రోజులు ఆ దారిలో ఆర్డర్ లేకపోయినా ఆ చీపురు చప్పుడు వినడం కోసమే బైకును అటువైపు తిప్పేవాడు. అదొక రకమైన ఊరట. ఈ నగరంలో తనలాగే మరొకరు ఈ తెల్లవారుజామునే నిద్రలేచి ఒక ఇంటికోసం కష్టపడుతున్నారన్న ఆలోచన. ఆ శబ్దానికి యజమాని ఖచ్చితంగా ఒక మహిళ అయి ఉంటుందని అతను ఊహించుకున్నాడు. బహుశా వయసైన ఒక అమ్మ, తనలాగే పిల్లల కోసం కష్టపడుతున్న ఒక వలసజీవి. ఒకరోజు మధ్యాహ్నం మండుటెండలో బైక్ నడిపి అలసిపోయి ఒక చెట్టు నీడన ఆగినప్పుడు యాప్లో ఒక ఆర్డర్ మెరిసింది. Pickup, Hyderabadi kitchen, drop, Banjara Hills, villa number ఇరవై నాలుగు.
అతని గుండె ఒక్క క్షణం ఆగినంత పనైంది. విల్లా నంబర్ ఇరవై నాలుగు. అది ఆ తెల్ల విల్లానే. అతను చాలాసార్లు ఆ గేటుమీద నంబర్ను చూశాడు. వేగంగా బైకును నడిపాడు. హోటల్ నుండి పొట్లం తీసుకుంటున్నప్పుడు అతని చేతులు కొద్దిగా వణికాయి. ఎందుకో తెలియని ఆతృత. మొదటిసారి ఆ గేటు లోపలికి వెళ్ళబోతున్నాడు. ఆ శబ్దానికి యజమానిని చూడబోతున్నాడు. బహుశా తన వయసున్న తెలుగింటి మహిళే కావచ్చు. ఊరెక్కడండీ అని అడగొచ్చు. ఒక్క మాటైనా మాట్లాడవచ్చు. అతను బైక్ను గేటు ముందు ఆపాడు. పెద్ద గేటులో ఒక తలుపు కొద్దిగా తెరిచి ఉంది. బెల్ నొక్కాడు. కొద్దిసేపటి తర్వాత ఒక సాధారణ చీర కట్టుకున్న మహిళ తలుపు తీసింది. వయసు అరవైకి దగ్గరగా ఉంటుంది. అలిసిపోయిన కళ్ళు, పెదవులు బిగించి పట్టిన గంభీరమైన ముఖం. ఫాతిమమ్మ. ఆమె తెలుగులోనే ఏదో అడిగింది. కాని ఆ గొంతులోని కఠినత్వం జునైద్ను కంగారు పెట్టింది. ఒక తెలుగు మహిళనో కనీసం ఒక చిరునవ్వునో ఊహించిన అతని మనసు నిరాశ చెందింది. తల్లబ్, మేడం, ఆర్డర్ అని అతను అరకొరగా అన్నాడు. ఆమె డబ్బు ఇచ్చి ఫుడ్ ప్యాకెట్ తీసుకుంది. ముఖం వైపు కూడా చూడకుండా తలుపు మూసేసింది. ఆ తలుపు మూసిన శబ్దం అతని గుండెకే తగిలినట్లయింది. జునైద్ బైకు మీదకు తిరిగెక్కుతూ మనసులో అనుకున్నాడు, ఒక్క చిరునవ్వు కూడా లేదు. వీళ్లకోసమా నేను రోజూ ఎదురుచూసింది? ఆ చీపురు చప్పుడికి ఈ ముఖానికి అతను పోలిక పెట్టడానికి ప్రయత్నించాడు. కుదర్లేదు. ఆ చీపురు చప్పుడులోని లయ ఈ ముఖంలో లేదు. మొదటి పరిచయమిచ్చిన నిరాశతో తరువాతి కొద్ది వారాలు అతను ఆ శబ్దాన్ని పట్టించుకోకుండా ఉండడానికి ప్రయత్నించాడు. అది కేవలం ఒక పనిమనిషి చేసే శబ్దం. వాళ్లు చల్లటి గదుల్లో ఉంటారు. నేను ఈ ఎండలో కాలిపోతున్నాను. దానికి నాకు ఏ సంబంధం లేదు అని తనకు తాను నమ్మించుకోవడానికి ప్రయత్నించాడు. కొన్ని రోజులు ఆ దారిని తప్పించి చూశాడు. కాని మనసు మళ్లీ అటువైపే లాగింది. ఆ శబ్దం వినని రోజుల్లో ఏదో కోల్పోయినట్లుగా అనిపించేది. ఒకరోజు అతను ఉద్దేశంపూర్వకంగానే దారి మళ్లించి అటు వెళ్ళాడు. అప్పుడు కూడా ఆ శబ్దం అక్కడే ఉంది. అతనికోసం ఆగకుండా అది తన పని చేసుకుంటోంది.
అతను మళ్ళీ ఆ దారిలో వెళ్లడం మొదలుపెట్టాడు. కాని ఇప్పుడు హారన్ కొట్టడం మానేశాడు. ఆ శబ్దం విన్నప్పుడు మాత్రం బైక్ వేగాన్ని తగ్గించేవాడు. ఎవరో తెలిసిపోవడంతో ఆతృత తగ్గింది. దాని స్థానంలో ఒక రకమైన జాలిలాంటిది మనసులో నిండింది. పాపం, నవ్వడానికి కూడా ఎవరూ లేని జీవితం. ఒక నెల గడిచింది. మరో ఆర్డర్. మళ్లీ అదే విల్లాకు. ఈసారి అతను ఏమీ ఆశించలేదు. బెల్ కొట్టాలి, ఆర్డర్ ఇవ్వాలి, డబ్బు తీసుకోవాలి, తిరిగి వచ్చేయాలి. అంతే. ఫాతిమమ్మ తలుపు తీసింది. ఎప్పటిలాగే గంభీరమైన ముఖం. డబ్బు ఇచ్చి ఆర్డర్ తీసుకుంది. వెనక్కి తిరగబోయింది. ఏదో గుర్తొచ్చినట్లు ఆగి జునైద్ను పరిశీలనగా చూసింది. అతని ముఖంలోని చెమట, అలసట గమనించినట్లుగా అతను హెల్మెట్ తీసి పట్టుకున్నాడు. జుట్టు చెమటకు అతుక్కుపోయుంది. బాబూ.
ఆ పిలుపు స్వచ్ఛమైన తెలుగులో సన్నగా, స్పష్టంగా వినిపించింది. జునైద్ ఆశ్చర్యంగా ఆమె వైపు తిరిగాడు. నువ్వు తెలుగువాడివా? ఆమె అడిగింది. ఆమె ముఖంలోని గంభీరత కొద్దిగా తగ్గింది. అవును, అతను నవ్వడానికి ప్రయత్నించాడు. మీరు కూడా, ఫాతిమమ్మ? ఆమె తలూపింది. ఈ మధ్య ఇటు డెలివరీకి రావడం లేదు కదా, ఈ దారిలో కనిపించట్లేదు. ఆమె గొంతులో చిన్న ఫిర్యాదు ధ్వనించింది. గతసారి తాను కఠినంగా ప్రవర్తించడం వల్లే ఇప్పుడిలా మాట్లాడుతోందని జునైద్కు అనిపించింది. ఆమె తనను గమనిస్తోందన్నమాట. జునైద్కు ఏం చెప్పాలో తోచలేదు. ఆర్డర్లు రాలేదమ్మా అని చెటుక్కున అన్నాడు. ఆ కాదు, నేను ఈ దారిలోనే వస్తాను. ప్రతిరోజూ ఉదయం వస్తాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమెందుకని. మాటలు పూర్తి కాకముందే ఆ చీపురు చప్పుడు వినడం కోసమే అని అనబోయి ఆగిపోయాడు. కళ్లముందు చీకటి కమ్మినట్లయింది. మండుటెండలో బైక్ నడపడం కంటే అలసటగా అనిపించింది. అమ్మా, కొంచెం నీళ్లు దొరుకుతాయా? చాలా దాహంగా ఉంది. అతను అడిగింది దాహం వల్ల మాత్రమే కాదు, అదొక అభ్యర్థన. అమ్మా అనే ఆ పిలుపు వినగానే ఫాతిమమ్మ ముఖం మారిపోయింది. ఆ గంభీరత పూర్తిగా కరిగిపోయింది. ఆమె కళ్ళు ఒక్కసారిగా చెమ్మనీళ్ళై, పెదవులు వణికాయి. ఆమె ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళి ఒక సీసాలో చల్లటి నీళ్లు తెచ్చి ఇచ్చింది. అవి ఇస్తున్నప్పుడు ఆమె చేతులు వణుకుతున్నాయి. జునైద్ ఆ నీళ్లను ఒక్క శ్వాసలో తాగేశాడు. అప్పటికీ ఆమె తననే చూస్తూ నిలబడి ఉంది. ఎందుకమ్మా ఏడుస్తున్నారు? అతనడిగాడు. ఆమె చెటుక్కున ముఖం తిప్పుకుంది. చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంది. ఏం లేదు బాబూ, కంట్లు నలకపడింది. ఈ ఎండకు దుమ్ము ఎక్కువైంది అంటూ ఆమె లోపలికి వెళ్ళి తలుపు నెమ్మదిగా మూసేసింది. బైక్ స్టార్ట్ చేస్తున్నప్పుడు జునైద్ మనసులో అదే ప్రశ్న. ఆమె ఎందుకు ఏడ్చుంటుంది? అమ్మా అని పిలిచినందుకా? సొంత బిడ్డలు కూడా పిలవనందుకా? అతనికి తన సొంత అమ్మ మిస్డ్ కాల్స్ గుర్తొచ్చి గుండెల్లో మంట పుట్టింది. ఆ మొదటి సంభాషణ తర్వాత జునైద్ ఉద్దేశపూర్వకంగానే ఆ దారిలో బైక్ నడపడం మొదలుపెట్టాడు. ఆర్డర్ లేకపోయినా గేటు ముందు ఆగి హారన్ కొట్టేవాడు. పీప్ పీప్ అదొక కోడ్ భాషలా మారింది. కొన్నిసార్లు ఫాతిమమ్మ వాకిల్లోనే ఉండేది. గేటు సందులోంచి చూసి ఒక చిరునవ్వు నవ్వేది. ఆ చిరునవ్వు కోసమే అతని తర్వాతి ప్రయాణాలన్నీ. ఒక శుక్రవారం జునైద్ ఫోన్కి ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఫాతిమమ్మ నంబర్ నుండే. గతసారి వచ్చినప్పుడు నంబర్ తీసుకున్నాడు. ఏ అవసరమొచ్చినా కాల్ చేయమ్మా అని చెప్పాడు.
బాబూ జునైద్, ఒక పెద్ద ఆర్డరుంది. డెలివరీ బై జునైద్ ఓన్లీ అని యాప్లో నోట్ పెట్టాను. నువ్వే రావాలి. జునైద్కు ఆశ్చర్యమేసింది. ఆ ఆర్డర్ యాక్సెప్ట్ చేశాడు. పెద్ద మొత్తంలో బిర్యానీ, ఇతర వంటకాలు. విల్లాకు చేరుకునేసరికి ఫాతిమమ్మ గేటు దగ్గరే ఎదురుచూస్తోంది. ముఖంలో కొంచెం ఆందోళన. ఏంటమ్మా ఇది, ఇంత పెద్ద ఆర్డర్? ఇంట్లో ఎవరైనా చుట్టాలొచ్చారా?
ఆమె నవ్వింది. ఇదంతా మా అమ్మాయే, యజమానురాలు, ఆర్డర్ చేసింది. దివ్య. ఈరోజు తన స్నేహితులు వస్తున్నారు. డబ్బు ఇస్తూ ఆమె జునైద్ చేతిని పట్టుకుంది. ఆమె చెయ్యి చల్లగా ఉంది. బాబూ, నాకు చిన్న సాయం చేస్తావా? ఊరికి కొంచెం డబ్బు పంపించాలి. మనవరాలి ఫీజు కట్టాలంట. నా జీతం రావడానికి ఇంకా రెండు వారాలు పడుతుంది. వచ్చే నెల జీతం రాగానే ఇచ్చేస్తాను. ఆమె గొంతు వణికింది. అడగడానికి ఎవ్వరూ లేరు బాబూ. ఎందుకో నిన్నడగాలనిపించింది. జునైద్ ఒక్క క్షణం తడబడ్డాడు. అతని దగ్గర కంపెనీలో కట్టాల్సిన డబ్బు మాత్రమే ఉంది. అది అతని సొంత డబ్బు కాదు. పనుచెయ్యమ్మా, ఎంత కావాలి? ఒక పదివేల రూపాయలు చాలు. పదివేల రూపాయలు. అది అతని వారం రోజుల సంపాదన. ఆ రాత్రి రూంకి వెళ్ళి రషీద్తో, సైనుతో విషయం చెప్పాడు. ఒక తెలిసిన పెద్దావిడ, పాపం అవసరమట. వచ్చే నెల ఇస్తానన్నారు. రషీద్ నవ్వాడు. జునైద్, నీ ఈ సెంటిమెంట్ వల్లే ఊళ్ళో అప్పుల పాలయ్యావ్. ఇక్కడ కూడా మొదలుపెట్టావా? ఎవరో తెలియని వాళ్లకి డబ్బులిచ్చి మోసపోవాలా? ఇది హైదరాబాద్. ఇక్కడ అమ్మా లేదు, నాన్నా లేడు. డబ్బే ముఖ్యం. అలా కాదురా, ఆ అమ్మ ముఖం చూస్తే అబద్ధం చెబుతున్నట్లు లేదు. ఏడుస్తూ అడిగింది. జునైద్ లేచి కూచున్నాడు. సరేలే రషీద్బాయ్, పదివేలే కదా, మనం ముగ్గురం సర్దుకుందాం. ఒక అమ్మ అడిగింది కదా, మన అమ్మలు కూడా ఊళ్ళో ఎవరిముందో ఇలా చేయి చాచే పరిస్థితి రాకూడదు కదా. అతను మాట పూర్తి చేయలేదు. రషీద్ ఏమీ మాట్లాడకుండా పర్స్ తీసి కొంత డబ్బు తీసిచ్చాడు. కాని జాగ్రత్త. మరుసటిరోజు ఉదయం జునైద్ ఆ డబ్బును ఫాతిమమ్మకు ఇచ్చాడు. ఆమె అది తీసుకుని లెక్కకూడా పెట్టకుండా చీర కొంగుకు ముడివేసుకుంది. ఆమె కళ్ళు మళ్లీ నిండాయి. నువ్వు నా కొడుకులాంటోడివి బాబూ. ఆమె అతని తలపై చెయ్యివేసి దీవించింది. ఆ అల్లా నిన్ను చల్లగా చూడాలి. ఆ స్పర్శలో తన సొంత అమ్మ ప్రేమను జునైద్ అనుభవించాడు. ఊరినుండి డబ్బుకోసం ఫోన్ చేసినప్పుడు మాత్రమే వినిపించే ప్రేమ కాదు అది. ఏమీ ఆశించని నిజాయితీగల దీవెన. ఆ ఒక్క క్షణం కోసం ఆ పదివేలు పోయినా పర్లేదనిపించింది.
ఆ సంఘటన తర్వాత వాళ్ళిద్దరి మధ్య బంధం మరింత బలపడింది. జునైద్ ఇప్పుడు మధ్యాహ్న భోజనం కూడా ఆ విల్లా గేటు దగ్గరే కూర్చుని తినేవాడు. ఫాతిమమ్మ అతనికోసం చల్లటి నీళ్లు లేదా మజ్జిగ లేదంటే ఇంట్లో చేసిన కొద్దిపాటి తీపి పదార్థం దాచి ఉంచేది. నెమ్మదిగా జునైదుకు ఆ విల్లాలోని విషయాలు అర్థమై కాసాగాయి. ఫాతిమమ్మకిప్పుడు పండతే పనులేవీ లేవు. ఆమె ఇరవై ఏళ్లుగా ఆ ఇంట్లోనే ఉంది. వంటగది పనులు చూడ్డానికి ఒక ఫిలిప్పీనో అమ్మాయిని పెట్టుకున్నారు. ఫాతిమమ్మ ముఖ్య పని దివ్యాగారి పనులు చూడ్డం. దివ్య ఆ విల్లా యజమానురాలి కూతురు. దివ్యకు ఐదేళ్ల వయసున్నప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయారు. అప్పటినుండి ఫాతిమమ్మే అన్నీ. దివ్య పెరిగిందంతా ఈ తెలుగు మహిళ చేతులమీడే. ఒకరోజు ఆర్డర్తో వెళ్ళినప్పుడు అది జునైద్ కళ్లారా చూశాడు. ఫాతిమమ్మకు కొద్దిగా జ్వరం. ఆమె వాకిలిలోని కుర్చీలో దుప్పటి కప్పుకొని కూర్చుంది. దివ్య ఆమెకు మందును ఒక గ్లాసులో కలిపి స్పూన్తో పట్టిస్తోంది. యా అల్లా ఫాతిమా, ఇది తీసుకో, తగ్గిపోతుంది అని ప్రేమగా చెప్పి ఫాతిమమ్మ నుదుటిమీద ముద్దు పెట్టుకుంది. జునైడ్, ఈరోజు ఇంకేం పనిలేదులే, నువ్వు వెళ్ళు అంది. అది చూసిన జునైడ్కు అర్థమయింది. ఇది యజమాని పనిమనిషి బంధం కాదు. ఇది తల్లీ కూతుళ్ల బంధం. సొంత పిల్లలు కూడా ఇవ్వని ప్రేమ. హైద్రాబాదులో అరుదుగా కురిసే ఒక వర్షపు రోజు అది. చల్లటి గాలికి తడవకుండా జునైద్ బైకును ఒక కెఫిటేరియా ముందు ఆపాడు. అప్పుడే పక్కనే ఉన్న బస్టాప్లో ఫాతిమమ్మ కనిపించింది. ఆమె వర్షం వైపు చూస్తూ నిలబడి ఉంది.
అతను ఆమె దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, ఇక్కడేంటి ఈ వర్షంలో? బాబూ, ఇక్కడే పక్కనున్న ఇరానీ కేఫ్కి వెళ్ళానయ్యా చాయ్ తాగడానికి. అక్కడొక తెలుగు కుర్రాడు పనిచేస్తున్నాడు. అప్పుడప్పుడు వెళ్ళి కూర్చుంటా. ఇంతలో వర్షం పట్టుకుంది. నేను దింపుతాను రండి, రెయిన్కోటుంది, ఇది పట్టుకోండి. వద్దు బాబూ, నువ్వు తడిసిపోతావ్. నేను బస్సెక్కి వెళ్తాన్లే. పర్లేదమ్మా, రండి. అతను బలవంతంగా ఆమెను బైకెక్కించాడు. బిల్లాకు వెళ్లే దారిలో ఆ వర్షపు చలిలో ఆమె మాట్లాడింది. వర్షం చూస్తుంటే నాకు ఊళ్ళో ఇల్లు గుర్తొస్తోంది బాబూ. ఆయన పోయిన తర్వాత పిల్లలకోసమే బతికాను. ఇద్దరికీ పెళ్లిళ్లు చేశాను. ఇల్లు కట్టించాను. అంతా ఈ ఎడారి నగరంలో చిందించిన చెవటే. ఆమె ఒక క్షణం ఆగి బైక్ నడుపుతున్న జునైద్ భుజాన్ని గట్టిగా పట్టుకుంది. గత ఏడాదే అన్నీ మానేసి ఊరెళ్ళిపోయాను. ఇక పిల్లల దగ్గరే ఉందామని. కాని ఒక దీర్ఘశ్వాస తర్వాత ఆమె కొనసాగించింది.
ఇక సంపాదన ఆగిపోయిందని తెలిసాక పిల్లలకు నేను భారమయ్యాను. కోడళ్లకు నేను కంటిగింపుగా ఉన్నాను. ఒక గ్లాసు మంచినీళ్లు పోసే దిక్కుకూడా లేదు. నా దగ్గరున్న డబ్బు అయిపోయాక వాళ్లకు నేను ఎవరూ కాకుండా పోయాను. నన్ను ఎలాగైనా ఇంట్లోంచి బయటకు పంపాలని చూశారు. ఒక గదిలో పడేశారు. కన్నెత్తి కూడా చూడలేదు. జునైద్ నిశ్శబ్దంగా బైక్ నడుపుతున్నాడు. అతని కళ్లముందు తన సొంత అమ్మముఖం కదిలింది. రేపు నా పరిస్థితి కూడా ఇంతేనా అన్న భయం అతన్ని చుట్టుముట్టింది. అప్పుడే దివ్యమ్మ ఫోన్ చేసింది. నా బాధ దానికి తెలిసింది. నేను ఏమీ చెప్పలేదు. కాని నా గొంతులోని ఏడుపును అది గుర్తుపట్టింది. కొత్త వీసా పంపించి ఇక్కడికి రప్పించుకుంది. విల్లా గేటు ముందు బైక్ ఆగింది. ఆమె దిగింది. కడుపున పుట్టిన పిల్లలకు ఇచ్చిన దానిలో సగం కూడా నేను ఈ అమ్మాయికివ్వలేదు. కాని దానికి నేనే అమ్మా. దానికి నామీద ప్రాణం. నాకు చాయ్ ఇష్టమని దానికి తెలుసు. అందుకే రోజూ సాయంత్రం అది సొంత చేతులతో చాయ్ కలిపి ఇస్తుంది. ఆ మాటలు జునైద్ గుండెల్లో నిప్పు కణికల్లా రాలాయి. అతను ఏమీ మాట్లాడకుండా బైక్ తిప్పుకున్నాడు. మరో నెల గడిచింది. జునైద్ ఫాతిమమ్మల బంధం మరింత బలపడింది. అతనిప్పుడు ఆ ఇంటి సభ్యుడిలా మారిపోయాడు. అలాంటి ఒక రోజున ఆ విల్లా ముందు కేరళ రిజిస్ట్రేషనున్న ఒక రెంటే కార్ ఆగటం జునైద్ చూశాడు. అందులోంచి ఇద్దరు దిగారు. ఒక మగాడు, ఒక ఆడది. వాళ్ల ప్రవర్తనలో ఏదో తేడాగా అనిపించింది. అతను నెమ్మదిగా బైక్ ఆపి గేటు దగ్గరికి వెళ్ళాడు. లోపల్నుండి గట్టిగా మాటలు వినిపిస్తున్నాయి. అమ్మా, మాతోరా, ఊరికి వచ్చేయ్. ఇక్కడెందుకు ఈ పనోళ్ల ఇంట్లో పనిచేయటం? మాకు నామోషీగా ఉంది. అది ఫాతిమమ్మ కొడుకు. పక్కన కోడల్కూడా ఉంది. నేన్ రాను. ఫాతిమమ్మ బలహీనమైన గొంతు. మను వన్టెన్ అమ్మా, నువ్వు రావాలి. ఊళ్ళో ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి నేను బిజినెస్ మొదలుపెట్టాలి. నువ్వు వచ్చి సంతకం పెట్టాలి. లేదంటే నిన్ను మేం చూడం, ఈళ్లే చూసుకుంటారు. అప్పుడే ఆ కొడుకు గేటు బయట నిలబడ్డ జునైద్ని చూశాడు. ఎవడ్రా నువ్వు? ఈమె దగ్గర డబ్బులు దొబ్బడానికి వచ్చావా? పో ఇక్కణ్ణించి. జునైద్ రక్తం మరిగిపోయింది. కాని తనను తాను నియంత్రించుకున్నాడు. నేను వెళతాను. కాని అమ్మని బాధపెట్టకండి. ఇది హైదరాబాద్, మీ ఊరు కాదు. ఆ రాత్రి జునైద్కు నిద్రపట్టలేదు. రూంలోని గందరగోళం మధ్య కూడా అతని మనసంతా ఆ విల్లా చుట్టూనే తిరుగుతోంది. ఫాతిమమ్మకు ఫోన్ చేశాడు. ఆమె ఏడుస్తోంది. నన్ను రేపు తీసుకెళ్ళిపోతారట బాబూ. దివ్యమ్మతో నేను ఏం చెప్పాలి? వాళ్ళు నాతో బలవంతంగా సంతకం పెట్టిస్తారు. నాకు భయంగా ఉంది.
అమ్మా, భయపడకు. దివ్యగారు ఎక్కడా? ఆ అమ్మాయి దుబాయ్లో పెళ్లికి వెళ్ళింది. రేపు వస్తుంది. ఫోన్ పెట్టకమ్మా, నేను చెప్పేది విను. జునైద్ యాప్లోని పాత ఆర్డర్ల నుండి దివ్యా నంబర్ సంపాదించాడు. అతనికి తెలిసిన ఇంగ్లీష్లో, అరకొర తెలుగులో జరిగినదంతా వివరిస్తూ ఒక మెసేజ్ పెట్టాడు.
Madam, Fatimamma is in trouble. Her son is forcing her to go back. She is crying, scared. Please help. Message పంపిన క్షణాల్లో దివ్య నుండి కాల్ వచ్చింది. Junaid, what happened? Is Fatima okay? అతను జరిగినదంతా చెప్పాడు. Don't worry, I'm coming. Don't let her go anywhere. మరుసటి రోజు ఉదయం జునైద్ ఆర్డర్లు కూడా తీసుకోకుండా విల్లా ముందు కాపు కాశాడు. ఫాతిమమ్మ కొడుకు, కోడలు బ్యాగులతో బయటకు వస్తున్నారు. వాళ్లు ఫాతిమమ్మ చేతిని పట్టుకుని లాగుతున్నారు. రా అమ్మా, ఊరికి పోదాం. అంతలోనే ఒక పెద్ద ల్యాండ్ క్రూజర్ కారు వేగంగా వచ్చి విల్లా ముందు ఆగింది. దివ్య అందులోంచి దిగింది. పెళ్లికి వెళ్లిన డ్రెస్లోనే ఉంది. ఆమె ముఖం కోపంతో ఎర్రబడింది. ఆమె నేరుగా ఫాతిమమ్మ పిల్లల దగ్గరికి వెళ్ళింది. Who are you? ఆమె ఇంగ్లీష్లో గట్టిగా అరిచింది. You are here for money, not for her. Fatima is my mother. She is not going anywhere. కొడుకు, కోడలు ఆ అమ్మాయి అరుపులకు భయపడ్డారు. She is our mother. కొడుకు ఏదో చెప్పబోయాడు. నో, వేలు చూపించింది. If you trouble her again, I will call the police. Get out, get out from my house. కొడుకు, కోడలు భయంతో వణికిపోయారు. అదే సమయంలో జునైద్ పరిగెత్తుకెళ్లి ఫాతిమామ్మను పట్టుకున్నాడు. అమ్మా, భయపడకు, మేమున్నాం, నిన్ను ఎవరూ బలవంతం చెయ్యరు. ఫాతిమమ్మ జునైద్ను దివ్యను మార్చి మార్చి చూసింది. ఆమె జీవితంలో మొదటిసారిగా తన సొంత బిడ్డల ముందు ధైర్యంగా నిలబడింది. నేను ఎక్కడికి రాను, నాకు మిమ్మల్ని చూడాలని కూడా లేదు, పొండి. కొడుకు కోడలు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఇక్కడ ఉంటే లాభం లేదని అర్థమై కారు తీసుకుని వేగంగా వెళ్ళిపోయారు. వాళ్లు వెళ్లారని నిర్ధారించుకున్నాక ఫాతిమమ్మ వాకిల్లోనే కింద కూచుని భోరున ఏడ్చింది. అది బాధ కాదు, ఏళ్లుగా మోస్తున్న భారం దిగిపోయిన ఆనందబాష్పాలు. దివ్యా, జునైద్ ఆమె పక్కనే కూచున్నారు. ఎవరూ ఏమీ మాట్లాడ్లేదు. దివ్య ఆమె భుజంపై చేయివేసింది. ఏళ్లుగా లోపల అణుచుకున్న దుఃఖమంతా ఆ కన్నీటి ద్వారా ప్రవహించే వరకు వాళ్లు ఓపికగా ఎదురుచూశారు. కొన్ని రోజుల తర్వాత ఒక సాయంత్రం జునైద్ ఆర్డర్లు ముగించుకుని అలసిపోయి ఆ విల్లా ముందు ఆగాడు. ఇప్పుడతను ఆర్డర్ లేకపోయినా అటు వస్తాడు. ఫాతిమమ్మ గేటు తెరుచుకుని బయటకు వచ్చింది. ఆమె ముఖంలో ఏళ్ల తర్వాత ఒక ప్రశాంతమైన చిరునవ్వు ఉంది. ఆమె జునైద్ చేతికి ఒక చిన్న టిఫిన్ బాక్స్ ఇచ్చింది. నీకోసమే బాబూ, అన్నం, చేపల పులుసు, నేనే చేశాను. అతను అది అందుకున్నాడు. దాని వెచ్చదనం అతని చేతుల ద్వారా గుండెకు పాకింది.
జునైద్ బాబూ, ఆమె పిలిచింది. ఇక నాకు ఏ దిగులూ లేదు. నాకు కడుపున పుట్టకపోయినా ఇద్దరు పిల్లలున్నారు. ఒకడు నువ్వు, ఇంకొకరు నా ఇంట్లో ఉన్న నా కూతురు దివ్య. జునైద్ కళ్ళు చెమ్మగిల్లాయి. అతను నవ్వాడు. అమ్మా, నీ చేతి చేపల పులుసు తినడానికే నేను ఇంత కష్టపడింది, అతను నవ్వుతూ అన్నాడు. బైక్ స్టార్ట్ చేస్తుండగా ఫోన్లో కొత్త ఆర్డర్ బీప్ మోగింది. తర్వాతి డెలివరీ కోసం అతను బైక్ను ముందుకు నడిపించాడు. హైదరాబాద్ ట్రాఫిక్లోకి దూసుకుపోతుండగా అతని మనసులో పని ఒత్తిడి లేదు. ఒక పెద్ద కుటుంబాన్ని సంపాదించుకున్న సంతోషం ఉంది.
ఆ తెల్ల విల్లా నుండి వాకిలి ఊడుస్తున్న ఆ పాత చీపురు చప్పులు అతనికి అప్పుడు వినిపిస్తూనే ఉంది. కాని ఆ శబ్దానికి ఇప్పుడు ఒంటరితనం లేదు. ప్రశాంతత, ప్రేమల సంగీతం మాత్రమే ఉంది.